Hi all, welcome back to Vahini Ambica channel. ఈరోజు మన స్పెషల్ వీడియో కానగడతలు పులుసు. సో ఇది ఒక సీ ఫిష్ అండి. దీన్ని తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది అంటారు. అంతేకాకుండా చాలా యూజెస్ అయితే ఉన్నాయి. సో ఒకసారి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం, వచ్చేసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే కనుక నా వీడియోస్ ఫస్ట్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అంతేకాకుండా సపోర్ట్ చేయండి. అంతేకాకుండా బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఉంచుకోండి. సో నేను పెట్టే వీడియోస్ ఏమైనా సరే మీకు తొందరగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. ముందుగా కానాగడతల పులుసు తయారీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం, వచ్చేసేయండి. సో ఈ కర్రీకి ప్రిపేర్ చేయడానికి ముందుగా కానాగడతల్ని నేను చూపిస్తాను వీడియోలో చూపించినట్టుగా three to four times salt, అంతేకాకుండా పసుపు వేసి నీట్గా ఇలా కడిగేసుకోండి. సో నేను కర్రీకి ఏవైతే అవసరమో నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటీ, ఒక medium size three to four ఉల్లిపాయలు, త్రీ టు ఫోర్ టమాటీలను తీసుకున్నాను, సన్నగా కట్ చేసుకున్నాను. అంతేకాకుండా ఇంట్లోనే మనం హోమ్ మేడ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నాను. అందులో కొంచెం ఆవాలు, జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నాను. సో చూడండి, కర్రీ అయితే ముందు చేసుకోవడానికి ముందుగా ఒక ప్యాన్ పెట్టేసేయండి. స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టేసిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కొంచెం లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. చూడండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి యాడ్ చేసేసుకున్నాను. ఇవి కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత టమాటీలను యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు, టమాటీలు కొంచెం ఫ్రై అవ్వడానికి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని అయితే యాడ్ చేసుకుందాము. అంతేకాకుండా ఈ చేపలు తినడం వల్ల హార్ట్కి చాలా మంచి యూజెస్ అయితే ఉంటాయి. అంతేకాకుండా చెరువు చేపల కన్నా ఈ సముద్రం చేప మంచిదని అంటారు పెద్దవాళ్ళు. సో చూడండి, ఆల్మోస్ట్ ఉల్లిపాయలు కొంచెం బ్రౌనిష్ కలర్లోకి చేంజ్ అయిపోయి, నేను ఈ కానాగడతల పులుసులోకి ఒక ఫైవ్ టు సిక్స్ బెండకాయలు కూడా తీసుకున్నాను. బెండకాయ యాడ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందని చెప్పేసి. సో చూడండి, నేను పెద్ద సైజువే కట్ చేసుకున్నాను. సో ఉల్లిపాయలు, టమాటీ ఫ్రై అయ్యేలోగా మనం చింతపండును కూడా నానబెట్టేసుకుందాము. పులుపు తగ్గట్టుగా ఎక్కువ తినేవాళ్ళు కొంచెం నానబెట్టుకుంటే సరిపోతుంది. అంతేకాకుండా కొత్తిమీర లేనిది చేపల పులుసు అంటే అస్సలు బాగోదండి. కొత్తిమీర చాలా చాలా మంచి టేస్ట్ ఇస్తుంది చేపల పులుసుకి.
మసాలా కోసం ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొంచెం మీడియం సైజ్ అల్లం ముక్క, కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు, అంతేకాకుండా చేపల పులుసులోకి ఆవాల పొడి చాలా మంచి టేస్ట్ ఇస్తుంది. సో నేను కొన్ని ఆవాలను కూడా తీసుకున్నాను. సో వీటిని చక్కగా లైట్గా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మంచిగా పేస్ట్ చేసుకోండి. సో చూడండి, ఆల్మోస్ట్ టమాటీ కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నేను కారం యాడ్ చేసుకుంటున్నాను. టమాటీల్లోనే యాడ్ చేసేసుకుంటున్నాను. నేను చేపలకి ఉప్పు కారం పట్టలేదు. సో చాలామంది చేపలు చేసుకునేటప్పుడు చేపలు కడిగేసిన తర్వాత చేపలకు కూడా ఉప్పు కారం పెట్టేస్తారు. సో ఈ విధంగా కూడా మీరు ట్రై చేయవచ్చు. చేపల కర్రీ ఎప్పుడు ప్రిపేర్ చేసుకున్నా నార్మల్గా మనం యూజ్ చేసే కారం కన్నా డైలీ ఇంకొంచెం ఒక టేబుల్ స్పూన్ ఎక్స్ట్రా కారం వేసుకోండి. ఎందుకంటే చేపల పులుసులోని కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. సో చూడండి, నేను ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు కారం యాడ్ చేసుకున్నాను. బాగా కలిపేసుకుందాము. టమాటీలు బాగా ఉడికిపోయిన తర్వాత కారం వేసిన తర్వాత చూడండి, నేను కొంచెం లైట్గా వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం టేస్ట్కి సరిపడ్డ సాల్ట్ కూడా వేసుకున్నాము. ఆల్రెడీ మనం ముందు సాల్ట్ యాడ్ చేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి ఎంత సరిపోతుందా అనేసి. ఇది బాగా కలిపేద్దాము. కలిపేసి చూడండి, ఫైన్గా ఒక గ్రేవీలా తయారైంది. ఇప్పుడు ఇంట్లోనే తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఇది కూడా బాగా కలిపేద్దాం. సో ఇప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి ఉంచుకున్న చేపలను అయితే యాడ్ చేసేసుకుందాము ఒకటి ఒకటి. చూడండి, ఇలాగా కర్రీలో ఈ విధంగా వేసేసేయండి. వేసిన తర్వాత చింతపండు పులుపుని రెడీ చేసేసుకోండి ఈలోగా.
చింతపండు పులుపు ఎంతైతే రిక్వైర్మెంట్ ఉందో అంతవరకు యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకున్న తర్వాత చేపలు వేసిన తర్వాత అస్సలు ఎటువంటి స్పూన్ కానీ గరిటె కానీ అస్సలు పెట్టకండి. ఏదైనా క్లాత్ హెల్ప్ తోటి ఇప్పుడు కుదిపినట్టు చేసాం కదా, సో అలా తయ అలాగే కలపండి. కానీ అస్సలు నార్మల్గా అయితే స్పూన్ అది కూడా పెట్టొద్దు, ఎందుకంటే చేపలు విడిపోయినట్టు అయిపోతాయి. చూడండి, చేపల పులుసు అయితే ఆల్మోస్ట్ బాగా మరిగిపోతుంది. కొద్దిసేపు మరిగిన తర్వాత చేపలు వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత బెండకాయలను కూడా వేసేసుకోండి. బెండకాయలు చాలా బేగా ఉడికిపోతాయి కాబట్టి కొద్దిసేపు చేపలు ఉడికిన తర్వాత బెండకాయలు యాడ్ చేసుకోండి. సో ఫైనల్గా మెయిన్గా కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకుంటే పులుసు ఇంకొంచెం టేస్ట్గా ఉంటుంది కొత్తిమీర యాడ్ చేయడం వలన. సో చూడండి, పులుసు బాగా మరగాలి. మరిగితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఉప్పు కారం మీకు ఎంత కావాలో ఇప్పుడే చూసేసి కావాలనుకుంటే యాడ్ చేసేసుకోండి. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత ఒక మూత పెట్టేసండి. మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ వరకు చేపల పులుసు బాగా ఉడకనివ్వండి. ఆ తర్వాత మూత తీసి చూడండి. మూత తీసి బా ఇంకొకసారి మళ్ళీ కలుపుకోండి బాగా. సో చేపల పులుసు అయితే ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిపోయింది. చూడండి, మనం కుక్ చేస్తున్నప్పుడే మంచి స్మెల్ అయితే వస్తుంది చేపల పులుసు. సో చూడండి, కానీ చేపల పులుసు మనం ఈరోజు తినాలి అనుకుంటే నిన్న నైట్ వండుకొని ఉంచితే కనుక చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో అది అబద్ధం అని నేను అనుకున్నాను, కానీ అది నిజమేనండి. ముందు రోజు మనం వండేసుకొని ఉంచుకున్నట్లయితే చేపల కర్రీ ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, సో గ్రేవీ ఆల్మోస్ట్ చాలా దగ్గరికి అయ్యేంత వరకు ఉంచుకున్నాను. ఉంచుకున్న తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. సో వేడి వేడి అన్నంతో చేపల పులుసు తినేస్తే కనుక చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, నచ్చని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఉంచుకుంటే నా నోటిఫికేషన్స్ ఏమైనా సరే మీకు వెంటనే రీచ్ అవుతాయి.
సో ఈ రోజు నుంచి నేను వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు లాంగ్ వీడియోస్లో ఏదో ఒక మంచి మాట చెప్దామని ఫిక్స్ అయిపోయాను. సో ఈరోజు మంచి మాట ఏంటంటే, నీవు కడుపులో ఉన్నప్పుడు ఎన్నిసార్లు తనినా భరించేది నీ తల్లి. సో నీవు ఎట్లా రుణం తీర్చుకున్నా తల్లి రుణం మాత్రం ఎవ్వరూ తీర్చలేనిది. సో ఎలా ఉందండి? Thank you for watching. Please support my channel. Thank you.